హలో, అందరు ఎలా ఉన్నారు? నేను మీ మోనిక. ఈరోజు అయితే నేను ఒక ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మనకి ఇప్పుడు ఏ న్యూస్ ఛానల్ పెట్టినా మనకి ప్రజెంట్ వినిపిస్తున్న మాటలు ఏంటంటే, అయ్యో అమెరికాలో స్టూడెంట్స్ బాగా ఇబ్బందులు పడుతున్నారు, చాలా కష్టాలు పడుతున్నారు అని అలా ఇలా అని చెప్పి మనకి మనకి బాగా వినిపిస్తూ ఉన్నాయి కదా. వాటి గురించి ప్రజెంట్ ఇక్కడ అమెరికాలో జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి అనేది నేను నాకు తెలిసినంత వరకు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే. సో ట్రంప్ వచ్చేసి మనకి నలభై ఏడవ అధ్యక్షుడు అనమాట అమెరికాకి. సో ట్రంప్ వచ్చేసి మనకి ఎలక్షన్స్ ముందే ఒక స్లోగన్ వినిపించారు. అదేంటంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్. అంటే ఏంటంటే అమెరికాని చాలా గొప్పగా చూడాలి అనుకుంటున్నారు ట్రంప్ వచ్చేసి. సో అమెరికాలో జనరల్గా ఎవరైనా సరే రెండు సార్లు మాత్రమే పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ట్రంప్ వచ్చేసి మళ్ళీ సెకండ్ టైం గెలిచాడు కాబట్టి ఇంకా ట్రంప్కి ఇదే లాస్ట్ అవకాశం కదా. సో అందుకే ట్రంప్ ఈసారి ఈ ఐదు సంవత్సరాలలో అమెరికాను విప్లవాత్మకంగా మార్చాలి, అమెరికాను గొప్పగా చేయాలి అని చెప్పి సంకల్పం పెట్టుకొని ఉన్నారు. దీనికోసం ఏంటంటే ట్రంప్ కొత్త రూల్స్ ఏమీ తీసుకొని రాలేదు. ఆల్రెడీ ఉన్న రూల్స్నే కఠినంగా ఫాలో అయ్యేలాగా ట్రంప్ చూస్తున్నారనమాట. సో ఈ రూల్స్ ఏంటి అంటే, ఏ వీసా మీద అయితే అమెరికాకు వస్తారో ఆ వీసా మీదనే వాళ్ళు ఆ పర్టికులర్ రిలేటెడ్ వర్క్ మాత్రమే చెయ్యాలి అనేది ఇక్కడ ఉన్న రూల్ అన్నమాట. ఇప్పుడు మనం స్టూడెంట్ విషయానికి వస్తే స్టూడెంట్స్ ఎఫ్ వన్ వీసా మీద చదువుకోవడానికి అమెరికా వస్తారు. వాళ్ళకేంటంటే వారానికి ఇరవై గంటలు మాత్రమే వాళ్ళ క్యాంపస్లో జాబ్ చేయడానికి పర్మిషన్ ఉంటుంది అనమాట. సో వాళ్ళు లీగల్గా వర్క్ చేయాలి అంటే వాళ్ళ క్యాంపస్లోనే ఇరవై గంటలు మాత్రమే పనిచేయాల్సి ఉంటుంది. అది కాకుండా బయట కనుక ఎక్కడైనా సరే ఏదైనా ఆఫ్ క్యాంపస్ కనుక వర్క్ చేస్తూ దొరికిపోతే వాళ్ళని ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గానే కన్సిడర్ చేసేసి తిరిగి తమ తమ దేశాలకి బ్యాక్ పంపించేస్తూ ఉన్నారు. అది ప్రజెంట్ మనం న్యూస్లో చూస్తూనే ఉన్నాం కదా. పార్ట్ టైం జాబులు చేసుకుంటూ ఉండడం వల్ల అమెరికన్స్కి కొంచెం జాబ్స్ తక్కువ అవుతున్నాయి అని చెప్పి ట్రంప్ ఆలోచన. సో దీనికోసం ఏంటంటే ఇల్లీగల్గా వర్క్ చేసే వాళ్ళందరినీ స్టాప్ చేయాలి అని చెప్పి ప్రజెంట్ ice rides అయితే బాగా చేస్తున్నారు. ice rides అంటే ఏంటి అంటే ఇమిగ్రేషన్ కస్టమ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అనమాట. సో వీళ్ళు వచ్చేసి రెస్టారెంట్స్, హోటల్స్, స్టోర్స్ ఎక్కడైనా సరే పనిచేస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాస్పోర్టు, వీసా, డాక్యుమెంట్లు అన్నీ వెరిఫై చేస్తూ ఉన్నారు. ఒకవేళ అక్కడ వర్క్ చేసేటప్పుడు మనం కనుక ఆ వర్క్ రిలేటెడ్ వీసా మన దగ్గర లేకపోతే మనల్ని డైరెక్ట్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్గా కన్సిడర్ చేసేసి మనల్ని బ్యాక్ పంపించేస్తున్నారనమాట. స్టూడెంట్స్ వచ్చేసి కొంచెం జాగ్రత్తగా ఉంటే మాత్రం ఏం ప్రాబ్లం లేదు. మా పేరెంట్స్కి మేము బర్డెన్ కాకుండా మా అమౌంట్ మేమే సంపాదించుకొని మా కాలేజ్ ఫీజులు మేమే కట్టుకోవాలి అన్న ఆలోచన అయితే చేయొద్దు. పేరెంట్స్కి నా రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలకి కొంచెం ధైర్యం చెప్పండి. అక్కడ పార్ట్ టైం జాబులు చేసుకోవద్దు, ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి మీకు మేము పంపిస్తాం, ఏం ఇబ్బంది లేదు, మీరు చదువుకొని జాబ్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి అని చెప్పి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పారనుకోండి, వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉంటుంది. ప్రజెంట్ ఈ ice rides వల్ల ఏమవుతుంది అంటే మన ఇండియన్ విద్యార్థులే కాకుండా ఇతర దేశాల నుంచి వచ్చిన విద్యార్థులు కూడా బాగా సఫర్ అవుతూ ఉన్నారు. ప్రజెంట్ ఈ ice rides వల్ల స్టూడెంట్స్ ఇబ్బందులు పడుతున్నారా అంటే కాదండి. అమెరికాలో ఎవరైతే అక్రమంగా వచ్చి పని చేసుకుంటూ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఈ ఐస్ రైడ్ ఇంపాక్ట్ అయితే ఉంది. నిన్న ఒక న్యూస్ చూశాను, ఎంతవరకు నిజమో నాకు తెలీదు. నిన్న న్యూస్లో ఏంటంటే ఇండియన్ అబ్బాయి వర్క్ చేసుకుంటూ ఉంటే ఎక్కడో అతని పాస్పోర్ట్ చీజ్ చేశారు అని చెప్పి, సో దానివల్ల ఆ అబ్బాయి భయపడిపోయి సూసైడ్ చేసుకున్నాడు అని చెప్పి న్యూస్లో అయితే చూపిస్తున్నారు. కానీ ఇలాంటి పిచ్చి పనులు మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే మన పేరెంట్స్ ఎంతో ఆశలతోటి మనల్ని ఇక్కడికి అమెరికా పంపించుంటారు. సో మన పేరెంట్స్ మనల్ని ఎంతో కష్టపడి పెంచి ఈ స్థాయికి అయితే తీసుకొని వచ్చి ఉంటారు కదా. సో మనము వాళ్ళ గురించి ఆలోచించకుండా ఇలా చేయడం అనేది చాలా రాంగు. మీకు ఒకవేళ ఈ పార్ట్ టైం జాబులు చేసుకోలేకపోతున్నాము అంటే మీ పేరెంట్స్తో మాట్లాడండి. మాట్లాడేసి కాకపోతే ఇంకొంచెం అప్పు అవుతుంది, మహా అయితే ఏమవుతుంది, జాబ్ వచ్చాక ఇంకొక వన్ ఇయర్ లేట్ అవుతుంది అప్పు తీర్చుకోవడానికి, ఒకవేళ అప్పు చేసి కనుక అమెరికా వచ్చి ఉంటే. అంతేగాని ఈ ఇలా పిచ్చి పనులు చేయడం వల్ల మన లైఫ్ మనం నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం, అలాగే పేరెంట్స్ కూడా ఎంతో బాధను మిగిల్చిన వాళ్ళం అవుతామండి. ప్లీజ్ ప్లీజ్ ఒకసారి మీ వాళ్ళతో మాట్లాడండి. ఇలాంటి సిచ్యువేషన్లో అయితే ఇంకా రిపీట్ చేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. ట్రంప్ ప్రభుత్వం స్టూడెంట్స్ పై పగబట్టిందా? ఇలాంటి హెడ్లైన్స్ చూస్తూ ఉన్నాం కదా. లేదండి, ట్రంప్ ప్రభుత్వం వచ్చేసి ప్రజెంట్ Illegal immigrants ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళ దేశం నుంచి పంపించేయాలి అని చెప్పి కంకణం కట్టుకుంది. సో దానికోసమే ఈ ఐస్ రైడ్స్ని ఇంకా కొంచెం కఠినంగా అమలు చేసిందనమాట. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం స్టూడెంట్స్ కూడా ఇలాంటి రైడ్స్లో చిక్కుకునే అవకాశం ఉంది. వీళ్ళ దగ్గర అన్ని లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నా సరే అక్కడ పని చేయడం వాళ్ళకి వాళ్ళకి పర్మిషన్ లేదు కాబట్టి, సో ఈ పార్ట్ టైమ్ జాబ్స్ కనుక మానుకుంటే స్టూడెంట్స్ స్టూడెంట్స్కి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదండి. ఇంకా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో స్టూడెంట్స్ అమెరికాకి రావచ్చా అంటే నిర్భయంగా రావచ్చండి. కాకపోతే మీకు ఆర్థికంగా స్థిరపడి ఉంటేనే ఇక్కడికి రండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత పార్ట్ టైం జాబ్స్ చేసుకొని మన ఫీజులు మనమే కట్టుకునేంత సిచ్యువేషన్ అయితే కాదు ఇది.
ప్రజెంట్ మీరు కనుక చూస్తే చాలామంది వేరే వేరే దేశాల నుంచి అమెరికాకి అక్రమంగా వచ్చి పనిచేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏంటంటే అమెరికాలో చాలామంది జాబ్స్ పోతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకోటి ఏంటంటే వీళ్ళు అక్రమంగా వస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఏదో ఒక పని చేయాలి, అమౌంట్ కొంచెం తక్కువైనా పర్లేదు, మేమైతే జాబ్ చేయాలి అనే ఉద్దేశంతో ఎంత కష్టమైనా పడి వర్క్ చేస్తూ ఉన్నారు ఇక్కడ అక్రమంగా. సో ప్రజెంట్ ఈ అక్రమ వలసదారులందరినీ పంపించడం వల్ల ఏమవుతుందంటే అమెరికన్స్కి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
దీన్ని బట్టి చూస్తే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే స్లోగన్ వర్క్ చేయడం స్టార్ట్ అయింది అనేది అయితే మనకు అర్థమవుతా ఉంది. ప్రజెంట్ ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు ఏం చేశారు అంటే ఒకటి ఉంటే దానికి ఇంకో టెన్ టైమ్స్ యాడ్ చేసి చెప్పడం వల్ల చూస్తున్న ప్రతి ఒక్కరికి భయంగానే అనిపిస్తూ ఉంది. ప్రజెంట్ అయితే ఇక్కడ భయపడాల్సిన సిచ్యువేషన్ ఏం లేదు. ఎవరైతే లీగల్గా అమెరికాకి వచ్చి లీగల్గా ఏ వీసా మీద అయితే వచ్చారో ఆ వీసాకి సంబంధించిన పని చేసుకుంటూ ఉన్నారో వాళ్ళకైతే అసలు ఎటువంటి ఇబ్బంది లేదు, ఏ ప్రాబ్లమ్స్ కూడా రావు. ఎగ్జాంపుల్ ఎలా అంటే హెచ్ వన్ బి వీసా మీద ఎవరైతే అమెరికా వచ్చారో వాళ్ళైతే సాఫ్ట్వేర్ రిలేటెడ్ జాబ్సే చేయాలి. సో అలాగే స్టూడెంట్స్ వచ్చేసి ఎఫ్ వన్ మీద వచ్చి వాళ్ళు చదువుకుంటూ వాళ్ళ క్యాంపస్లోనే జాబ్ చేస్తే వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. సో ఇదైతే ప్రజెంట్ అమెరికాలో జరుగుతున్న సిచ్యువేషను. దయచేసి పానిక్ అవ్వకుండా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.